అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకల్లో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. మీ మీద, మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి. కాబట్టి జాగ్రత్త. ఈ రోజు జీవితంలోని అన్ని రంగాల్లో సమతులతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. జీవితంలో అన్ని రంగాల్లో మెరుగైన పరిస్థితులు అనేవి ఉంటాయి. నష్టాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారాల లాభాల పరంగా సాగడానికి ఒకరి సహాయం అందుకోవడం సాధ్యమవుతుంది. ప్రమోషన్ గురించి మీరు చాలా బాగా కృషి చేస్తూ ఉంటారు. భయాన్ని తొలగించుకొని మీరు ముందడుగులు వేయండి. ఎవరి విషయాల్లో కూడా ఈరోజు జోక్యం చేసుకోకుండా ఉండాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. ఈరోజు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈరోజు కొంతమంది మీ పనిని పేరును చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. ఈరోజు కుటుంబం మీద సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. పని రంగంలో వెనుక భాగంలో ఉన్నటువంటి చెడులను తొలగించుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ప్రశాంతంగా ఉండి అడ్డంకుల పరిష్కారానికి కనుగొనడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులకు మద్దతు ఉంటుంది. భావోద్వేగ విషయాల గురించి కూడా తెలుసుకుంటారు. అవకాశం కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. ఈరోజు ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ఈరోజు ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ఇబ్బందులన్నీ అధిగమించబడతాయి. అప్రమత్తంగా ఉండండి. భావోద్వేగాన్ని అరికట్టడం సాధ్యమవుతుంది. ఆశ్చర్యం అనేది మీకు ఈరోజు లభిస్తుంది. భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఉన్న చిన్న విభేదాలు పరిష్కార దిశగా సాగడానికి దోష నివారణ పరిహారం చాలా బాగా ఉపకరిస్తుంది. ఈరోజు మరి భార్య భర్తల మధ్య ఉన్న సమస్యలైనా సరే, కుటుంబంలో ఉన్న సమస్యలైనా సరే తొలగించుకోవటం కొరకు దోష నివారణ పరిహారం అయితే చేయాల్సి ఉంటుంది. దీని కొరకు గోమతి చక్రాలు ఐదు తీసుకోవాలి. ముత్తపు శంఖం ఒకటి తీసుకోవాలి. రెండు గరడముక్కకాయలు, రెండు మరి బలమురి ఎడమురి మూలికలు తీసుకొని వాటిని చక్కగా మరి ఒక తెలుపు పట్టు వస్త్రంతో తయారు చేసిన సంచిలో పెట్టేసి ఆ సంచిని మీరు గోడకు మేకు తగిలించి ఆ మేకుకు తగిలించ ఆ మేకుకు ఆ సంచిని వేలాడదీయాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక మరి ఆ యొక్క పట్టు వస్త్రాన్ని ప్రతిరోజు కూడా ఈ రోజు నుండి ప్రతిరోజు ఉదయం పూట మరి నిద్ర లేచిన వెంటనే చూస్తూ ఉండాలి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే కనుక మీకు భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలైనా సరే, కుటుంబంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి నెగిటివిటీ అయినా సరే ఆ నెగిటివిటీ అనేది తొలగించబడటం అనేది సాధ్యమవుతుంది. దాని కారణంగా మీకున్న సమస్యలన్నీ తొలగించబడతాయి. అన్ని రకాల సమస్యలు తొలగించబడటం అనేది జరుగుతుంది. మీ ఇంట్లో నుంచి పూర్తిగా నెగిటివిటీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. మరి పాజిటివిటీ అనేది రావడం సంభవం అవుతుంది. మరియు మీకు చక్కని మరి సమయం అనేది గడిపే అవకాశం లభిస్తుంది. మరియు మీరు జీవితాన్ని చక్కగా అనుభవించగలుగుతారు. మరి సంతోషంగా ఉండే ప్రయత్నాలు అనేవి జరుగుతాయి, సఫలీకృతం అవుతారు. వాటిలో కూడా అప్పుల సమస్య తీరిపోతుంది. ఎవరైనా మీకు చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ ప్రయోగాలు కూడా తిరిగి వారికే వెళ్ళి చేరుతాయి. ఇక మీకు ఎటువంటి నెగిటివిటీ, హాని అనేది, ఆటంకం అనేది కలగకుండా ఉంటుంది. మీకు మరి ఈరోజు ధన ప్రాప్తి కూడా కలిగే అవకాశం ఉన్నది. ఆ మరి ఆటంకాలు అనేవి రాకుండా ఉంటాయి, దరిచేరకుండా ఉంటాయి. ఈరోజు మరి డాక్టర్లకు, సినీ రంగాల వారికి లాభాలు అనేవి చాలా ఉంటాయి. విజయాన్ని అందుకోగలుగుతారు. ప్రతి విషయంపై జాగ్రత్తగా ఉండాలి. ఆనందం పొందే అవకాశం చేస్తూ ఉంటారు. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఈ రోజు రాశివారు మాత్రం అధికంగా ఆలోచించేటటువంటి పరిస్థితి నుండి బయటకు రావాలి. ఎక్కువగా ఆలోచించకూడదు. దాని కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతాయి. అధికముగా ఆలోచించడం కారణంగా మానసిక చికిత్సకుని వద్దకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆలోచించే పరిస్థితి నుండి బయటకు రావాలి. చిన్న సమస్యను భూతద్దంలోంచి చేసి పెద్దదిగా చేసేటటువంటి ఆలోచన మీరు మార్చుకోవాలి. అటువంటి అలవాటు నుండి మీరు బయటకు రావాలి. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య పదహారు, లక్కీ కలర్ అయితే మరి ఆలివ్. పరిహారంలో ఈరోజు మరి కనకదుర్గ మాత ఆలయ దర్శనము చేసుకొనుట మరియు అలంకరణ వస్తువులను సమర్పించుట, ఎరుపు చున్నిని సమర్పించుట శ్రేయస్కరము. ఆ తర్వాత ఏడుగురు ఆడవాళ్ళకి మీరు చక్కగా మీరు ఎరుపు రంగు చీరలను దానంగా ఇవ్వాలి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి ఏదైనా సరే దోషాలు ఉంటే ఆ దోషాలు అనేవి తొలగించబడడం జరిగి భార్య భర్తల మధ్య ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఉన్నది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.